జంతికలు చేద్దామనేసి, మురుకులు అంటారు జంతికలు, అవి చేద్దామని నేను ఇలా నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. రైసు వాటర్లో వేసి నానబెట్టి మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. రైస్ ఆల్రెడీ నేను కొంచెం ఆడించాను రైస్, అదే రైస్ మిక్సీ చేసుకున్నాను. ఇంకో ఫ్రెండ్స్ మిక్సీ చేశాను రైస్ ఫ్లోర్. చూడండి, పిండి ఇట్లాగా జల్లించుకున్నాను, చన్నీతోటి జల్లెడతో జల్లించుకున్నాను రైస్ ఫ్లోర్ మొత్తం. మినపప్పు హాఫ్ గ్లాసు మినపప్పు, 3 glass rice powder, half glass కుక్కర్లో వేసుకుందాం ఫ్రెండ్స్. కుక్కర్లో అయిపోయింది. అలా మెత్తగా అయిపోయింది. 3 glasses rice powder, 3 glass, half glass మినపప్పు. ఇది మినపప్పు మిక్సీలో వేసుకుందాం. మినపప్పు మిక్సీలో వేసుకుందాం ఫ్రెండ్స్. వాము వేసుకుందాం కొంచెం, అజ్వైన వేసుకుందాం కొంచెం. ఇందులో కొంచెం ఆయిల్ హీట్ చేసుకోవాలి, కొంచెం లైట్గా ఆయిల్ హీట్ చేసుకో. హీట్ ఆయిల్ కళాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుందాం. హీట్ ఆయిల్ ఇలా పెట్టుకొని ఇలా కోడిగిన పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు మిక్స్. Ready friends.